RGR nine news కి స్వాగతం.
ఈరోజు ఆషాఢ తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ పాండురంగ స్వామి గుడిని సందర్శించుకోవడం, ప్రజలతో పాటుగా దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. పండగల్లో మొదటి పండగలాగా దీన్ని అనుకోవాలి మనం. ఆదోని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి ఈ రోజుని మనం చూస్తూ ఉన్నాం. దేవాలయాలన్నీ కిక్కిరిసిపోయి ఉన్నాయి. ప్రజలు పొద్దున్నుంచే కూడా ఏకాదశి దర్శనం కోసం బారులు తీరినారు. వీళ్ళకందరికీ కూడా మంచి ఏర్పాట్లు చేసినాం. ఇక్కడ ప్రతి గుడిలో కూడాను చక్కటి ఏర్పాట్లు చేసుకుని అందరూ కూడా దేవుణ్ణి కొలిచే అవకాశాన్ని ఈరోజు ఆదోనిలో ప్రజలందరికీ బ్రహ్మాండంగా కలుగుతూ ఉంది. ఏర్పాట్లు కూడా అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని గుడుల్లో కూడా ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. మరిన్ని ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని ఇక్కడ సాయంకాలం వరకు వచ్చే భక్తులందరికీ కూడా మంచి సదుపాయాలు కల్పిస్తాం. అదే సందర్భంలో దేవుణ్ణి ఆదోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం గడవాలని, ఆదోని అభివృద్ధి చెందాలని, ఆ అవకాశాన్ని దేవుడివ్వాలని ప్రత్యేకంగా వేడుకున్నాను.